ఎన్ని రోజులుగా రాయని ఆఖరికి పేపరు, ఈ దిశ పేపరు, పాపం దీన్ని ఎన్ని రోజులుగా కనీసం తెలంగాణ ప్రజా సమస్యలు పట్టని ఈ పేపర్ కూడా ఇవాళ కన్నీళ్లు పెట్టుకున్నది. చూడుర్రి, తెలంగాణకు మొండి చెయ్యి అని భారీ హెడ్డింగ్తో పెట్టింది చూడుర్రి. ఆఖరికి రేవంత్ సంకనాకి రేవంత్ భజన చేసే పేపర్ కూడా ఇలా కన్నీళ్లు పెట్టుకున్నది, నా తప్పైంది, ఇగో కన్నీళ్లు పెట్టు చూడుర్రి. తెలంగాణకు మొండి చేయండి, తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపెట్టిందని వాళ్ళ పేపర్ కూడా రాసింది. మా ఎంపీలు ఏం బీకలేకపోయిలు, కాంగ్రెస్ పార్టీ బీజేపీకి సంబంధించిన ఎంపీలు వాళ్ళు ఏంది అంటే లాలీపాప్ లాంటోళ్ళు, నోట్లేలు పెట్టుకుని లాలీపాప్ తింటారు తప్ప ఏం చేయరు అన్నట్టుగా తయారైపోయింది. ఇక చూడుర్రి ఒక్కసారి చూడు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి లోక్సభలో కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల ఇరవై రెండు కోట్లతో మంగళవారం బడ్జెట్ను ప్రవేశపెట్టారు. నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల ఇరవై రెండు రూపాయలలో తెలంగాణకు ఒక రూపాయి లేకపాయే. కానీ ఇందులో తెలంగాణకు ఎలాంటి కేటాయింపు లేదు. బడ్జెట్ స్పీచ్లో అసలు తెలంగాణ పదమే వినిపించలేదు. నేను చెప్పలే, నా తెలంగాణ అనేది తెలంగాణ గలం దళం బలం పార్లమెంట్లో ఉండాలరా నాయనా అని మీకు దండం పెడతా అని మొక్కినా, విన్నా, బాంచనని చెప్పినా, భారతీయ జనతా పార్టీనో కాంగ్రెస్నో నమ్మద్దు, విపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని మనం ఖచ్చితంగా కూడా పార్లమెంట్లో నిలబెట్టాలి, వాళ్ళు కొట్లాడతారు, వాళ్ళకి ఆ సత్తా ఉంది, సత్వ ఉంది అని చెప్పిన. ఈ రోజు ఏమైపోయింది? ఆగమైపోయా. ఇగో సీఎం హోదాలో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఒక్కసారి కూడా కాదు హోదాలో, ఇగో చూడు, సీఎం రేవంత్ రెడ్డి మూడు సార్లు ఢిల్లీకి వెళ్లి ప్రధానిని కలిసి రాష్ట్రానికి అన్ని విధాలా సాయం చేయాలని కోరారు. తెలంగాణ అధికారిక పర్యటనకు మోడీ వచ్చినప్పుడు ఆయన బడే భాయ్ అని సంబోధించారు. బడ్జెట్ సన్నాహక సమావేశాలకు హాజరైన డిప్యూటీ ఆ సీఎం భట్టి విక్రమార్క కేంద్రానికి రాష్ట్రం కేంద్రం నుంచి రాష్ట్రానికి అందించాల్సిన సహకారంపై నిర్మలా సీతారామన్కు వివరించారు. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఉండాలని, అభివృద్ధి తోడ్పడాలని కోరారు. అయినా బడ్జెట్లో రాష్ట్రానికి ఎలాంటి కేటాయింపులు లేకపోవడం శోచనీయం, బాధాకరం ఇది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కనీసం బడ్జెట్లో తెలంగాణ పదం లేదు, తెలంగాణకు ఒక రూపాయి లేదు, తెలంగాణకు అసలు బడ్జెటే లేదు. మనం భారతదేశంలో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా, చైనాలో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? ఎంత ఘోరమండి ఇది. మన ఎంపీలు ఒక దద్దమ్మల్లా మారిపోయిన పరిస్థితి. తెలంగాణ ఎంపీలు దద్దమ్మల్లా చౌటల్లా ఆడ ఉండిపోయిన పరిస్థితి. కనీసం ఈ తెలంగాణ కోసం మాట్లాడతారా అని చూసిన లేదు. నలభై ఎనిమిది ఇక్కడ మీరు చూసిరు కదా బడ్జెట్ మొత్తం నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు దాదాపు నిర్మలా సీతారామన్ ఇచ్చిన ప్రసంగం ఎనభై పేజీలు, మొత్తం ఎనభై పేజీలు క్లియర్ కట్గా, కనీసం ఇట్లా హెడ్సెట్ కూడా తీయకుండా పూర్తిగా విన్నా. ఎక్కడన్నా తెలంగాణ పదం వినబడుతుందేమో, కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్కు సంబంధించి పోలవరం ప్రాజెక్టుతో అన్నానికి సంబంధించి అక్కడ ఓ మాట చెప్పినప్పుడు అన్నపూర్ణ తెలంగాణ అంటదేమో అనుకున్నా, ఎక్కడా కనబడలే, నా తెలంగాణ పదమే వినబడలే. చాలా బాధ అనిపించింది. చెప్తున్నా కదా, ఇగో ఇక చూడుర్రి, రెవెన్యూ వసూలు ముప్పై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల కోట్లు, రెవెన్యూ వ్యయం ముప్పై ఏడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఒక కోట్లు, మూలధనం పదహారు లక్షల తొంభై ఒక్క వేల మూడు వందల పన్నెండు, మూల ధన వ్యయంకు సంబంధించి పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు. నిర్మలా స్పీచ్లో కనిపించని తెలంగాణ పదం. మూడు సార్లు ప్రధానిని కలిసిన సీఎం రేవంత్ బడేబాయ్ అని సంబోధించ సంబోధించినా కూడా నో యూజ్. కాగితాలకే పరిమితమైన రాష్ట్ర రిక్వెస్ట్లు. విభజన చట్టంలో హామీలు ఏపీకే పరిమితం. బీహార్కు సైతం భారీగా నిధుల కేటాయింపు. కొత్త పన్నుల స్లాబులలో మార్పులు, స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంపు, పాత విధానాల్లో మార్పులు లేవు. వ్యవసాయ రంగానికి పెద్దపీట, బంగారం దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు, క్యాన్సర్ మందులపై సుంకం ఎత్తివేత, వికసిత్ భారత్ లక్ష్యంగా తొమ్మిది అంశాలపై ఫోకస్. ఇక కొత్త పన్ను విధానంలో మార్పులు చేశారు. మీ ఆదాయం మూడు లక్షల లోపుంటే పన్ను ఉండదు. తెలంగాణ ప్రాంత బిడ్డలాగా గుర్తుపెట్టుకోరి, మీ ఆదాయం గనక మూడు లక్షల లోపు ఉంటే పన్ను ఉండదు. మూడు నుంచి ఏడు లక్షల లోపు ఉంటే ఐదు శాతం పన్ను ఉంటుంది. ఏడు నుంచి పది లక్షల లోపు ఉంటే పది శాతం పన్ను ఉంటుంది. పది నుంచి పన్నెండు లక్షల లోపు ఉంటే పదిహే పదిహేను శాతం ఉంటుంది. పన్నెండు నుంచి ఇరవై ఐదు శాతం లోపు ఉంటే ఇరవై శాతం ఉంటుంది. పదిహేను లక్షలకు పైగా పెట్టుబడి ఉంటే పైబడి ఉంటే ముప్పై శాతం ఉంటుంది. అంటే మూడు లక్షల లోపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా నిన్న మొత్తానికి నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లతో పద్దు తెలంగాణ ఈ భారతదేశం ప్రవేశపెడతా ఉంటే ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తాయి. భారతదేశానికి సంబంధించి బడ్జెట్ ఎట్లా ఉంటుంది, భారతదేశ బడ్జెట్ ఎట్లా చూస్తుంది, అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తుందా, లేకపోతే అన్ని రాష్ట్రాలకు వారి యొక్క సొంత పాలిత లేదా వాళ్లకు పలుకుబడి లేదా వాళ్లకు మద్దతు తెలుపుతున్న రాష్ట్రాలకు మాత్రమే మద్దతు ఇస్తుందా అని చెప్పారు, చూస్తా ఉన్నారు. అదే జరిగింది. చివరికి వాళ్ళ ప్రభుత్వానికి ఎవరైతే మద్దతు ఇచ్చిర్రో వాళ్లకు మాత్రమే న్యాయం జరిగింది తప్ప ఇంకెవ్వరికీ కూడా జరగలే. లోక్సభలో ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా ఏడు సార్లు బడ్జెట్ పెట్టిన ఫైనాన్స్ మినిస్టర్గా రికార్డు. ఎవనికి రికార్డు, ఎందుకు రికార్డులు? మా తెలంగాణకు అన్యాయం జరిగినాక ఎవరైతే ఏంది, మా తెలంగాణ నోట్లో మట్టి కొట్టిల్లు ఈరోజు, మా తెలంగాణ ప్రాంతాన్ని అనాథం చేసిల్లు, మా తెలంగాణ ప్రాంతాన్ని దిక్కు దివానా లేకుండా చేసిల్లు ఈ సన్నాసులందరూ కలిసి.